అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీతో మాట్లాడాలి అనుకుంటున్న విషయం మలబద్ధకం. సాధారణంగా అనారోగ్యాలు రావడానికి మూల కారణమే మలబద్ధకం. ప్రాక్టికల్గా మన ప్రాపంచిక విషయాలలో జన్మతః వచ్చేవాటికి, కర్మ సంబంధమైన వాటిని వాటిని మనం పక్కన పెడితే సాధారణంగా మన జీవితంలో ఒక వంద శాతం అనారోగ్యాలు ఉంటే వాటిలో ఎనభై నుంచి తొంభై శాతం ఈ మలబద్ధకం ద్వారానే వస్తాయి. ఎవరికైతే ప్రతిరోజు ఈ మలబద్ధకం లేకుండా రోజుకు రెండు సార్లుగా ఫ్రీగా మోషన్ అవుతూ ఉంటుందో వాళ్ళకి ఈ అనారోగ్యాల శాతం పూర్తిగా తగ్గిపోతూ ఉంటుంది. మీరు ఎంత ధ్యానం చేసినా, ఎంత మంచి మంచి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నా ఈ మలం అనేది ప్రతిరోజు పూర్తిగా బయటికి వెళ్ళిపోవాలి. నాకు మోషన్ అవ్వదు, నేను ఇట్లా అన్నిట్లో పాల్గొంటాను అంటే అనారోగ్యాల శాతం మరలా చిన్నగా డెవలప్మెంట్ అవుతూనే ఉంటుంది. ఈ మలబద్ధకానికి రకరకాల కారణాలు ఉంటాయి. శరీరంలో సరిపోయినంత నీళ్ల శాతం తక్కువగా ఉండటం, ఫైబర్ ఫుడ్ మనం తీసుకోకుండా అంటే పీచు పదార్థం ఎక్కువ తక్కువగా ఉన్న ఆహారాలు ఎక్కువగా తీసుకోవడం, ఎక్కువగా ఈ రెండింటి మూలంగానే జరుగుతూ ఉంటుంది. మనం దీన్ని జయించాలి అంటే ఒకటే ఒక చిన్న దాన్ని ఆచరణ చేస్తే మన మలబద్ధకం పూర్తిగా వదిలిపోతుంది. ప్రతిరోజు కూడా పండు దోసకాయ పండు దోసకాయ పైన చెక్కు తీసేసి ఆ లోపల ఉన్న కాయని గింజలతో సహా పూర్తిగా తినేసేయాలి. అది మీరు సాయంత్రం ఐదు ఐదు కానీ నాలుగు గంటలప్పుడు కానీ ఐదు గంటలప్పుడు కానీ లేదా రాత్రి భోజనంలో టైంలో కానీ భోజనం తర్వాత కానీ ఎప్పుడైనా తీసుకోవచ్చు. ఒక టైమింగే తీసుకోవాలి అని రూల్ ఏం లేదు. మధ్యాహ్నం నుంచి రాత్రి పడుకునే లోపల ఏ సమయంలో అయినా ఒక పండు దోసకాయని పూర్తి పూర్తిగా తీసేసుకోవాలి. అది చిన్నకాయ పెద్దకాయ అనేది పక్కన పెట్టి మీరు తినగలిగిన వరకు పైన చెక్కు మాత్రం తీసేసేయాలి. ఆ చెక్కు తీసేసి ఆ లోపల ఉన్న కాయని గింజల్ని మీరు సగం కాయ తినగలిగితే సగం కాయ, పూర్తి కాయ తినగలిగితే పూర్తి కాయ. పెద్ద కాయ అయితే మొత్తం తినలేరుగా, దాన్ని మీరు తినగలిగిన వరకు కోసేసుకొని విత్తనాలతో సహా తీసుకోండి.
ఆటోమేటిక్గా ఉదయం మీరు మిమ్మల్ని మోషనే నిద్రలేపుతుంది. దోసకాయ తిన్న కడుపు, దొంగలు పడిన ఇల్లు రెండు ఒకటే. అంటే కడుపు పూర్తిగా ఖాళీ అయిపోతుంది. అంటే కడుపు కాదు, ఆ మలం ప్రేగంతా ఖాళీ అయిపోతుంది. రెండు, ఇదే దోసకాయని ప్రతిరోజు తినలేరు, ప్రతిరోజు తినటం కరెక్ట్ కాదు. దీన్ని మార్చుకోవాలి. ఇంకా ఎట్లా మార్చుకోవాలి? నాలుగు రోజులు దోసకాయ తింటే నాలుగు రోజులు పండు జాంకాయలు తినటం అలవాటు చేసుకోవాలి. ఆల్టర్నేటివ్. అప్పుడే అది వైద్యంలాగా ఉపయోగపడుతుంది. రోజు ఒకటే అయినా కూడా శరీరం దాన్ని కూడా అలవాటు చేసేసుకుంటుంది. నాలుగు రోజులు పండు దోసకాయ చెక్కు తీసి తినండి. నాలుగు రోజులు, రోజులు అంటే నాలుగు అంటే నాలుగు మూడు రెండు అని కాదు, మీకు మార్చి మార్చి తీసుకుంటే బెస్ట్. పండు జాంకాయ, పచ్చి జాం పచ్చి జాంకాయలు తింటే మోషన్స్ అవుతున్న మోషన్స్ కూడా ఆగిపోతాయి. ఎర్రగా తెల్లగా వచ్చి ఉంటాయి జాంకాయలు. తెల్లగా అంటే పండిన తర్వాత ఎర్రగా తెల్లగా కనపడుతూ ఉంటాయి. వాటిని తీసుకొని తినాలి. ఒక రకమైన మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటుంది అది. వాటిని అవి మనకి మోషన్ ఫ్రీ కావటానికి పనికొస్తాయి. నాలుగు రోజులు దోసకాయలు తీసుకోండి, నాలుగు రోజులు జాంకాయలు తీసుకోండి. తెలియకుండానే మీ మీకు ప్రతిరోజు కూడా మోషన్ ఫ్రీగా అయిపోతూ ఉంటుంది. ఆ తర్వాత మీరు ధ్యానానికి కూర్చున్నా, ఇంకేదన్నా మీ సొంత పనులు చేసుకుంటూ ఉన్నా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ మోషన్ సరిగ్గా అవ్వదో జీవితంలో కూడా అంత ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. ఆ శరీరంలో కూడా ఆ ఫ్రీనెస్ ఉండదు. ఇది తీసుకోవడానికి ప్రయత్నం చేయండి, మీ మలబద్ధకం పూర్తిగా తొలగిపోతుంది. Okay, thank you.